హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ మిక్స్డ్ వెజిటేబుల్స్ పులుసు అనమాట. ఇది పాతకాలపు రెసిపీ అనమాట. ముందుగా మనకి చింతపండుని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని మన పులుపుని చూసుకొని తీసుకోవాలి. రసం తీసి ఇలా మనం స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. అలాగే తగినంత సాల్ట్, పసుపును కూడా వేసి ఒకసారి మరగనివ్వాలి. ఒకసారి కలిపి ఈ పులుసు కొంచెం మరుగుతూ ఉండాలి. ఈ విధంగా కొంచెం మరుగుతున్నప్పుడు కట్ చేసుకున్న వంకాయ అలాగే బెండకాయని వేసుకోవాలి. అలాగే ములక్కాడను కూడాను కట్ చేసి వేసుకోవాలి. మన దగ్గర సొరకాయ ఉన్నా పప్పాయ ఉన్నా ఏవైనా వెజిటేబుల్స్ ఉంటే వేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసి ముక్కలన్నీ వేసి ఒకసారి కలిపి మరుగుతూ ఉండాలి. ఇవి కొంచెం ఉడకనివ్వాలి. ఈ విధంగా కొంచెం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని సైడ్ని తీసుకొని ఇప్పుడు మనకి వీటిని పోపుని వేసుకోవాలి. కడాయి తీసుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. మెంతులు కొంచెం ఇవన్నీ ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, పచ్చిమిర్చి, చిన్న ఆనియన్స్ ఉంటే ఆనియన్ వేసుకోవాలి. కరివేపాకు, మనకి ఇవి మినప పొడి వేయాలన్నమాట. ఉంటే వేసుకోవచ్చు, వేయకపోయినా పర్వాలేదు. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ విధంగా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాను కూడాను కట్ చేసి వేసుకోవాలి. అలాగే మనకి ఈ పులుసులో మునగాకు కూడాను వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడాను చాలా మంచిదనమాట. లేతగా ఉన్న మునగాకును వేసుకోవాలి. ఇవన్నీ కూడాను బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాతను మనం కారం కూడాను ఒక స్పూను వేసుకోవాలి. పోపులో ఈ టమాటా అన్నీ బాగా మగ్గనివ్వాలి. పులుసులో కొంచెం బెల్లం కూడాను వేసేసుకోవాలి. మరీ తీపిగా కాకుండాను టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా బెల్లం అంతా వేసేసుకుని ఒకసారి కలిపి బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా టమాటా అంతా బాగా ఫ్రై అయ్యి ఆనియన్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపుని పులుసులో వేసేసుకోవాలి. ఒకసారి కలిపి పులుసు అంతా కొంచెం దగ్గరకు అవ్వాలి. మరీ చిక్కగా కాకుండా చూసుకుని కొంచెం దగ్గరకు అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఈ విధంగా పులుసుని తయారు చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. మునగాకు అన్నీ వేసాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.